హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back kalanjali kalalu. ఈరోజు వీడియోలో మార్గశిర మాసం 2వ లక్ష్మీ గురువారం రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే అట్లు తిమ్మనాన్ని తయారు చేసి చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ముందుగా అట్లను తయారు చేసి చూపిస్తానండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపప్పును వేసుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులోకి ఏ గ్లాస్తో అయితే మనం మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తోని 3 గ్లాసులు బియ్యంను వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పును బియ్యంను 2-3 సార్లు నీళ్లను వేసుకొని శుభ్రంగా కడగాలండి. ఇలా కడిగిన బియ్యము మినపప్పులోకి మరలా నీళ్లను పోసుకొని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4-5 గంటల తర్వాత చూడండి, బియ్యము మినపప్పు బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని విడివిడిగానే గ్రైండ్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుగా మినపప్పును వేసుకుని తగినన్ని నీళ్ళను పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మినపపిండిని ఒక బౌల్లోకి వేసుకుందామండి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి బియ్యంను కూడా వేసుకొని తగినన్ని నీళ్ళను పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యంను కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపపిండిలోకి ఈ బియ్యం పిండిని కూడా వేసుకొని తగినంత ఉప్పును వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో దానికంటే కొద్దిగా పలుచగా ఉండే విధంగా మనము ఈ పిండిని కలుపుకోవాలండి.
దానికి
ఎప్పుడైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి అంటే అట్లు అనేవి పులియకూడదండి. పిండి ఎప్పుడైనా ఇలా ఫ్రెష్గా వేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. పులిసిన పిండితో మనం ఎప్పుడు అట్లను నైవేద్యంగా సమర్పించకూడదు. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని దోశ పిండిని ఒక గరిటెడు వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలచగా ఉండకూడదండి, అట్లు అనేవి కొద్దిగా మందంగానే వేసుకోవాలి. అప్పటికప్పుడు వేసుకున్న పిండి కాబట్టి కొద్దిగా తెల్లగా వస్తాయండి అట్లు. అట్లు అనేవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేవి ఎప్పుడైనా తెల్లగానే ఉండాలండి. ఎర్రగా కాలి మాడిపోయినవి ఎప్పుడు నైవేద్యంగా పెట్టకూడదండి. ఇలా అట్టులాగా పోసుకున్న తర్వాత దీనిపైన ఒక స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకొని కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలండి. రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు కాలిన తర్వాత తీసేసేయాలండి. ఇదే విధంగా రెండో అట్టును వేసి చూపిస్తానండి. మనం ఏ రోజైతే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి అని అనుకుంటామో ఆ రోజు లేదంటే ముందు రోజు రాత్రి బియ్యము మినపప్పును ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలండి. రాత్రి నానబెట్టుకుంటే ఉదయాన్నే మనం గ్రైండ్ చేసుకుని అమ్మవారికి వెంటనే నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదంటే ఉదయాన్నే నానబెడితే ఒక 4-5 గంటల పాటున కంపల్సరీ బియ్యము మినపప్పు నానితేనే అట్లు అనేవి బాగా వస్తాయండి.
అంతేనండి, ఈ విధంగా అట్లను తయారు చేసుకోవాలి. ఈ విధంగా అట్లను తయారు చేసి అమ్మవారికి, ఆ లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. ఇప్పుడు తిమ్మనాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి సగం కప్పు బియ్యంను వేసుకోవాలండి. ఈ బియ్యంను 2-3 సార్లు నీళ్లు పోసుకుని శుభ్రంగా కడిగి మరలా నీళ్లను పోసుకుని ఒక గంట పాటు నాననివ్వాలి. ఒక గంట తర్వాత నానిన బియ్యంలో నుంచి నీళ్లను వంపేసి ఒక మిక్సీ జార్లోకి ఈ బియ్యంను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని ఇందులోకి హాఫ్ కప్ నీళ్లను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా కాకుండా మరీ బరకగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 2.5 కప్పుల పాలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం కొబ్బరి పేస్ట్ను వేసుకుని అలాగే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళను వేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. కలపకుండా అలానే ఉంచితే ఉండలు కడుతుందండి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గర పడుతుందండి. ఇలా క్రీమీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి హాఫ్ కప్ బెల్లంను వేసుకోవాలి. ఇందులో అరకప్పు నీళ్ళను పోసుకొని బెల్లంను కరిగించుకోవాలండి. ఇందులోనే యాలకుల పొడిని కూడా వేసుకొని బెల్లంను బాగా కరిగించుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా బెల్లంను యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, బెల్లం కరిగిపోయింది కదండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళను ముందుగా ఉడికించి పెట్టుకున్న పాలు బియ్యం కొబ్బరి మిశ్రమంలోకి వడగట్టి తీసుకోవాలి. ఈ పాలు బియ్యం మిశ్రమం మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే పాలు విరిగిపోతాయండి బెల్లం నీళ్ళను కలిపితే. ఇలా బెల్లం నీళ్ళను వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పులు, కొద్దిగా కిస్మిస్, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని దోరగా వేయించుకొని ఇలా వేగిన తర్వాత ఈ స్వీట్లోకి మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, రెండవ మార్గశిర లక్ష్మీవారం రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే timmanam రెడీ అయిపోయిందండి. ఇలా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇంతేనండి, మార్గశిర 2వ లక్ష్మీ గురువారం నాడు ఆ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే atlu timmanam తయారీ విధానం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.